నేను మీ యూట్యూబర్ ప్రశాంత్. ఓపీ కార్డు కిందనే కదా మీదేంటి? కార్డియాలజా? కార్డియాలజా గుండెకు సంబంధించిందా? ఇక్కడే స్ట్రైట్ వెళ్ళి రైట్ తిరగండి. ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్కు రావడానికి గల కారణం కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్స్ మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశంతో లైవ్కి వచ్చాను. లైవ్నైతే ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. ఇది ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధించినటువంటి ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ. నాకు తెలిసి ఇట్లాంటి అవకాశం, నాకు తెలిసి ఇట్లాంటి ప్రాజెక్టు, నాకు తెలిసి ఇంత తొందరగా సక్సెస్ అయ్యేటువంటి విధానాన్ని నాకు తెలిసి మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మన బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే పెట్టుబడులే కానీ సక్సెస్ను మనం ఇక్కడ కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఒకసారి నా వాయిస్ క్లియర్గా ఉందో లేదో చెప్తే గనక నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం మీతో మాట్లాడతాను. ఈ ఒక్క వీడియో ఇస్తే చాలు, మీకు మంచి ప్రాజెక్టు సొంతం చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. అట్లాగే పెట్టుబడి పెట్టుబడి అనేటువంటిది ఫ్రీగా అవ్వాలి అంటే ఏం చేయాలి, మనం పెట్టేటువంటి పెట్టుబడి ఏంటి, అసలు మనం తీసుకునేటువంటి ప్రాజెక్ట్ ఏంటి అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు సంబంధించి ఈరోజు నేను చెప్పబోతున్నాను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వీడియోలో. ఓకే, మనకైతే క్లియరెన్స్ మెసేజ్ అయితే రావడం అయితే జరిగిందండి. కొన్ని పర్సనల్ కారణాల వల్ల ఒక ఫైవ్ డేస్ లైవ్కి అయితే రావడ రాలేకపోయాను. వీడియోస్ కానీ అలాగే వాట్సాప్ గ్రూప్స్లో కానీ కొంత ఇన్ఫర్మేషన్ నేను షేర్ అయితే చేయలేకపోయానండి. ఓకే, మనము ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఎవరైతే తీసుకున్నారో, మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్, ఎవరైతే తీసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో ముందుగా కొత్త వాళ్ళ కోసం ఒక టూ మినిట్స్ మాట్లాడుకుందాము. ఎవరైతే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మెంబర్గా రావాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు వేల నూట పదహారులతోటి మనము ఎంట్రీ అయ్యి నూట పదహారులకు సంబంధించి వెయ్యి నూట పదహారులతో ఒక వస్తువును మనం తీసుకొని వెయ్యి రూపాయల డాక్యుమెంట్ ఛార్జ్ అనేటువంటి తీసుకొని మొత్తం రెండు వేల నూట పదహారులుగా మన మెంబర్షిప్ అనేటువంటిది ఉంటుంది. ఆఫ్టర్ ఎప్పుడైతే మనము మన కంపెనీలో మెంబర్గా తీసుకున్నామో మనకు ఒక వస్తువు అనేటువంటిది మనం తీసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల రకాలైనటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి మనందులో.
ప్రజెంట్ అంతా కూడా ఆఫ్లైన్లో నడుస్తూ ఉంది. ఆన్లైన్ అనేటువంటిది నెక్స్ట్ మంత్ ట్వంటీకి స్టార్ట్ అయితే అవుతుంది. అంటే హోమ్ డెలివరీకి సంబంధించి ఎవ్రీథింగ్ మనకు నెక్స్ట్ మంత్ ట్వంటీ వరకు అన్నీ కూడా మనకైతే అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి మనం తీసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి గ్రాసరీ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవ్రీథింగ్ మనకైతే హోమ్ డెలివరీ అనేటువంటిది నెక్స్ట్ మంత్ ట్వంటీ వరకు అన్నీ కూడా అప్డేట్లోకి వస్తాయి. ఇప్పుడైతే ఆఫ్లైన్లో ఉంది. ఏమైనా మెంబర్షిప్ తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నారో, ఒక్క వ్యక్తి వెళ్ళినా సరే వాళ్ళకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ మనం సెలెక్ట్ చేసుకుని చెప్తే వాళ్ళు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. లేదా అందరు వెళ్ళినా కూడా నో ప్రాబ్లం, ఆఫీస్కి వెళ్ళి మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే రెండు వేల నూట పదహారులతోటి మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఇన్ అయితే అవుతారో, టెన్ మెంబర్స్ని మన కంపెనీ ప్రాజెక్ట్లోకి తీసుకొస్తే కనుక ఇది లైఫ్ టైం బిజినెస్ కాబట్టి ఒక టెన్ మెంబర్స్ మాత్రమే మన లైఫ్ చేంజ్ అయ్యేటువంటి అవకాశం, టెన్ మెంబర్స్తోనే లైఫ్ చేంజ్ అయ్యేటువంటి ఒక మంచి అవకాశం అనేటువంటిది మనం తీసుకొచ్చాము. మనము ఎప్పుడైతే టెన్ మెంబర్స్ని మనం తీసుకుంటా ఉన్నామో ఆ టెన్ మెంబర్స్ వచ్చినటువంటి తర్వాత మనకు అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది మన కంపెనీ ఇస్తూ ఉంది. ఓకేనా? ఈ రెండు వేల నూట పదహారులతోటి మనం వచ్చి టెన్ మెంబర్స్ని తీసుకొచ్చినప్పుడు నీ అమౌంట్ అనేటువంటిది అక్కడ జీరో. నీకు నీకు వస్తువు వచ్చింది కాబట్టి నువ్వు పెట్టినటువంటి పెట్టుబడి ఏం లేదు. మీకు పెట్టినటువంటి టెన్ మెంబర్స్కి కూడా వస్తువులు వస్తాయి కాబట్టి అక్కడ మీరు పెట్టినటువంటి అమౌంట్ అంతా కూడా జీరో. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనకు అరవై గజాల ల్యాండ్ వచ్చిందో మనకి ఇప్పుడు ప్రజెంట్ అత్యవసరం అయితే కనుక ప్రకాశం జిల్లా కనిగిరిలో ఇస్తారు. లేదు మా ఏరియాలోనే మాకు ల్యాండ్ కావాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే కనుక ఒక హండ్రెడ్ మెంబర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతారో మీ ఏరియాలోనే మీకు ల్యాండ్ ఇస్తూ అక్కడే మన కన్స్ట్రక్షన్ అనేటువంటి స్టార్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. బట్టి ల్యాండ్ ఇస్తే సరిపోతుందా? అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. మనమే రిజిస్ట్రేషన్ ఖర్చులు పెట్టుకొని రిజిస్ట్రేషన్ అయితే మనమే చేయించుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అనేటువంటిది మనం చేసుకున్నటువంటి తర్వాత సమ్ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ని మనము సెలెక్ట్ చేసుకొని ఒక ఫిఫ్టీ కానీ హండ్రెడ్ కానీ సెలెక్ట్ చేసుకొని కనిగిరి ఏదైతే ప్రకాశం జిల్లాలో మనం ఇప్పుడు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు అని అంటే కనుక పర్మిషన్ తీసుకుంటామండి. పర్మిషన్ తీసుకున్నటువంటి వెంటనే కన్స్ట్రక్షన్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినటువంటి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోనే మనకు కన్స్ట్రక్షన్ అనేటువంటి కంపెనీ ఇల్లు కట్టిస్తూ ఉంటుంది. ఇల్లు కట్టించినటువంటి తర్వాత మనకు కంపెనీ లోన్ అప్లై చేస్తూ ఉంటుంది. అక్కడ మనకు పద్దెనిమిది లక్షల లోన్ గాను మన కంపెనీ మనకు లోన్ ఇప్పిస్తుంది. ఎందుకంటే మనలో మన దగ్గర ఉన్నటువంటి మెంబర్షిప్ చూపించి లోన్ ఇప్పిస్తూ ఉంటుంది. మనకి ఇచ్చేటువంటి లోన్ అంతా కూడా కన్స్ట్రక్షన్ పైన మనకు లోన్ ఇప్పిస్తూ ఉంటుంది. తొమ్మిది లక్షలు మన చేతికి ఇచ్చి తొమ్మిది లక్షలు మన కన్స్ట్రక్షన్ లోన్కి తీసుకుంటుంది. తొమ్మిది లక్షల్లో మూడు లక్షలు మనం లోన్ కట్టుకునేటువంటి విధంగా మనమైతే ఏదైతే మనం ఒక బిజినెస్ పెట్టుకుంటామో మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒక బిజినెస్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అవన్నీ కంప్లీట్ అయినటువంటి తర్వాత ఆరు లక్షల రూపాయలు మనకు మన ఖర్చులకి మనం అయితే తీసుకుంటాము. ఎప్పుడైతే మీరు టెన్ టెన్ మెంబర్స్ని మీరు మన కంపెనీలోనికి తీసుకువచ్చారో వాళ్ళు కూడా సేమ్ అక్కడ కన్స్ట్రక్షన్ అనేటువంటి తీసుకొని పర్మిషన్స్ తీసుకొని ఉంటే కనుక మీరు తీసుకొచ్చినటువంటి ప్రతి పర్సన్ దగ్గర నుంచి ఏజెంట్ ఏజెంట్ కింద మనకు వన్ ల్యాక్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఆటోమేటిక్గా అక్కడ టెన్ ల్యాక్స్ ప్లస్ ఇక్కడ నైన్ ల్యాక్స్ నైన్టీన్ ల్యాక్స్ వచ్చింది. మనం తీసుకున్నటువంటి లోన్ ఎయిటీన్ ల్యాక్స్.
అట్లాగే ఇది అన్లి అన్లిమిటెడ్ అండి. మనం ఎంతమందిని తీసుకొచ్చినా కూడా కంపెనీలో అవకాశం ఉంది కాబట్టి రేపటి రోజున మనం ఒక్క పర్సన్ తీసుకొచ్చినా వన్ ల్యాక్ రూపీస్ మన సొంతంగా ఉన్నట్టే. ఇలాంటి అవకాశం ఎక్కడైనా ఉంటుంది? మనం కేవలం రెండు వేల నూట పదహారులతో మనము లిమిటెడ్గా మనమైతే ఇప్పుడు లిమిటెడ్గా ఉంది. కొంతమంది తర్వాత మనం మెంబర్షిప్ అనేటువంటిది ఆపేస్తాము. ఎవరైతే తొందరపడతారో వాళ్ళందరికీ మెంబర్షిప్ అనేటువంటిది ఉంటుంది. టెన్ మెంబర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇందులో మెంబర్షిప్ అనేటువంటిది లైఫ్ టైం అయితే ఉంటుంది. ఎప్పుడు కనుక స్పీడ్ బిల్డింగ్ కాన్సెప్ట్లోకి మనం తీసుకొస్తాము. షేర్వాల్ టెక్నాలజీలో మనకు ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి వన్ ల్యాక్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత మనం ఎంత తీసుకొస్తే అంత హండ్రెడ్ మెంబర్స్ అయ్యారనుకుంటే వన్ క్రోర్ రూపీస్ అనేటువంటిది మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇట్లాంటి అవకాశం ఎక్కడైనా ఉందా? రెండు వేల నూట పదహారులతో ఇట్లాంటి అవకాశం అయితే ఉందా? నమ్మిన వాళ్ళకే చెప్పండి, నమ్మని వాళ్ళకి అన్నటువంటిది అవసరమైతే లేదు. మనకు రమావత్ గోపాల్ అనేటువంటి వ్యక్తి ఏం పెట్టారంటే, సార్ నేను జాయినింగ్ అయ్యాను, నాకు ప్రోడక్ట్ రాలేదు అంటే మీరు హైదరాబాద్ రావాల్సి ఉంటుందండి. మీరు ఎవరైతే ఎవరి వల్ల అయితే జాయిన్ అయ్యారో మీరు వాళ్ళు వచ్చినా పర్లేదు, మీరు వచ్చినా పర్లేదు, మీరు ఏదైతే మీకు ఏ ఐటమ్ అనేటువంటి మీకు చూపించారో ఆ ఐటమ్ను మీరు తీసుకుంటే కనుక అక్కడ మీరు వెళ్ళి డైరెక్ట్గా తీ తీసుకోవచ్చు. మీ మెంబర్షిప్ అనేటువంటి మీ అకౌంట్ అనేటువంటి చూపిస్తే నా పేరు చెప్తే సరిపోతుంది. అక్కడికి వెళ్ళి మా టీం అనేటువంటి మీరు రిసీవ్ చేసుకుంటారు ఆఫీస్లో. ఓకేనా? ఇది కొత్త వాళ్ళకండి. ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వారంలో ఇంకా యాభై మందికి రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది ఆల్రెడీ అమౌంట్ వచ్చేసింది. రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది ఈ వారంలో కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఈ వారంలో దాదాపు అందరికీ యాభై మందికి కూడా రిజిస్ట్రేషన్ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. ఈ యాభై మందితో మనము ఏదైతే ఈ ఫిఫ్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఒక ఈవెంట్కి పిలుస్తాము. కంపెనీకి సంబంధించినటువంటి పూర్తి అవగాహనకు సంబంధించినటువంటి ఒక మంచి ఈవెంట్ అనేటువంటిది మేము పెడతా ఉన్నాము హైదరాబాద్లో. హైదరాబాద్కు మీరు రావాల్సి ఉంటుంది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత మీతో మిమ్మల్ని నమ్మేటువంటి ఒక టెన్ మెంబర్స్ని మీరు తీసుకొస్తే కనుక ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఉంటుంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మీతో కనుక ఒక టెన్ మెంబర్స్ని తీసుకొస్తే కనుక యాభై ఇంటూ టెన్ అంతమంది మనకైతే అక్కడికి రావడం అయితే జరుగుతుంది. అక్కడ మనకు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అదే రోజు ఈ ఫిఫ్టీ మెంబర్స్ని మనకు అక్కడ ల్యాండ్ పత్రాలు అనేటువంటి అఫీషియల్గా మేమైతే మీ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపెనీకి సంబంధించినటువంటి ప్రతి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివరంగా మనం చెప్పడం జరుగుతుంది. ఆ రోజు కంప్లీట్గా మనకు ఈవెంట్ అంతా కూడా పూర్తి ఇంప పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనం ఈవెంట్ అంతా పెడతా ఉన్నాము. ఫస్ట్ ఫిజికల్ మీటింగ్ అనేటువంటిది మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాము కంపెనీతోనే. సో అందరూ కూడా రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఫిఫ్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ మెంబర్స్ వస్తే కనుక అక్కడ నుంచి మనం ప్రాజెక్ట్ అంతా కూడా స్టార్ట్ అయితే అయిపోతుంది. సెలెక్టెడ్ ఫిఫ్టీ మెంబర్స్కి మనం అక్కడ పత్రాలు ఇస్తూ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇస్తూ అక్కడ నుంచి మనం ఈవెంట్ అనేటువంటిది ముందుకెళ్తూ ఉంటుంది. మనతో వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరైతే టెన్ టెన్ మెంబర్స్ ఉన్నారో అదే రోజున మీకు ఇన్నైతే అయిపోతారు. అంటే అంత పెద్ద మార్కెట్ అనేటువంటి మనం క్రియేట్ అయితే చేయబోతున్నాము. ఒక మంచి ఈవెంట్ పెట్టి అక్కడ మనకు మన ఫ్యూచర్ విజన్ ఏంటి, మనము ఒక్క నెలలో ఎలా సక్సెస్ అవ్వాలన్నటువంటిది అక్కడ నుంచి మనకైతే స్టార్ట్ అయితే అయిపోతుంది. ఎలాంటి రిస్క్ అనేటువంటిది లేకుండా చాలా జెన్యూన్ కాన్సెప్ట్లో మనం ఉన్నాము. ఇది నాటే కాన్సెప్ట్ అండి. ఒక మంచి ప్రాజెక్ట్. మనం ఈ ప్రాజెక్ట్ని మనమైతే చాలా జెన్యూన్గా మనమైతే తీసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ ఎవరు కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీకు నచ్చితేనే రండి, నేను అదే చెప్తా ఉన్నాను. మీకు నచ్చితేనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు పూర్తి డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అంటే ఇంకేం డీటెయిల్స్ ఉంటాయి? ఇది not a network, not a M L M కాబట్టి దీంట్లో పీడిఎఫ్లు కానీ చార్ట్స్ కానీ ఇవన్నీ ఎందుకు ఉంటాయండి? ఇది ఒక ప్రాజెక్ట్. రెండు వేల నూట పదహారులతో వచ్చిన మీరు వస్తువు తీసుకున్నారు, టెన్ మెంబర్స్కి మాత్రమే ఛాన్స్. లెవెన్త్ మెంబర్ వచ్చారు అని అంటే వాళ్ళ కింద మీరు సపోర్ట్ చేయాల్సిందే కదా. సో ఇదొకటి మీరు అందరూ కూడా గమనించి ఒక పది మంది మాత్రమే మన టార్గెట్. ఒక పది మందిని మనం తీసుకొని వస్తే కనుక ఆ పది మందికి లైఫ్లు చేంజ్ అవుతాయి. వాళ్ళు వచ్చినందుకు గాను మీరు కూడా మీ లైఫ్ తొందరగా చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది వన్ ఆర్ టూ మంత్స్లో మొత్తం అంతా కూడా క్లియర్ అవుతుంది. ఈ మంత్ మేము ఎవరమైతే దాదాపుగా నాలుగు వందల పది మందికి మనం ఇప్పుడు నాలుగు వందల పది మందికి ఇప్పటి వరకు ల్యాండ్ అనేటువంటిది అచీవ్ అయితే అయి ఉన్నారు. వాళ్ళందరిలో చాలామంది రిజిస్ట్రేషన్కి అమౌంట్స్ కూడా పంపించా పంపించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ వారంలో చాలామందికి రిజిస్ట్రేషన్స్ కూడా అవుతాయి. ఈ వారంలో ఫిఫ్టీ మెంబర్స్ అనుకున్నారు, ఫిఫ్టీ మెంబర్స్కి ఈ వారంలో రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. వాళ్ళతో మనం అక్కడ మీటింగ్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? Thank you very much అండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక అయితే నా టీం మెంబర్స్ వాళ్ళకి ఏదో ఒక నెంబర్ ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ అయితే మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలుసుకోవచ్చు. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే కనుక లోతుగా చూస్తే ఏది కూడా కాదండి, చాలా లోతుగా మనకు డౌట్స్ వస్తూ ఉంటాయి. ఓకే, మనం పెట్టినటువంటి ఈ రెండు వేల నూట పదహారులకి మనకు అరవై గజాల ల్యాండ్ వస్తుంది, దానిపైన కన్స్ట్రక్షన్ అవుతుంది, లోన్ వస్తుంది, బిజినెస్ వస్తుంది. ఇదంతా కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఫిజికల్ మీటింగ్ కూడా అనౌన్స్ చేస్తాం. అప్పుడు ఇంకా డైరెక్ట్గా వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా చాలా హ్యాపీగా మనమైతే అక్కడ ఇన్ అయితే అవ్వచ్చు. Thank you very much అండి. This is your Prashanth. Thank you.